అయ్యా రాజమౌళి గారు, మీరేదో దేవుడు అనేవాడు లేడు లేదా నేను నమ్మను, అసలు ఆంజనేయ స్వామి అనేవాడు ఉంటే గనక ఇలా ఎందుకు జరిగింది, ఇలాంటి ప్రశ్నలు మీరు వేశారు కాబట్టి ఏదో కాస్త భక్తి మార్గంలో ఉన్నాను, ఒక చిన్న సలహా ఇస్తానండి, నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే వదిలేచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు ఇదివరకు ఇంటర్వ్యూ ఇచ్చారు, మీకు గుర్తుందో లేదో కానీ ప్రజలు కదండి, అందులో ఇది సోషల్ మీడియా ప్రపంచం, ఇక్కడ మనం ఏం చెప్పినా అలా అచ్చుగుద్దినట్టు మిగిలిపోతూ ఉంటుంది. మీరు ఒకసారి అన్నారు, శ్రీకృష్ణుడు పదహారు వేల మంది మంచి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు ఆయనకి, మంచి కమర్షియల్ హీరో, అందుకే నాకు బాగా నచ్చుతాడు ఆయన, మంచి స్టోరీకి దిట్టంగా ఉంటాడు హీరోలాగా. రామచంద్రుడు బాగా భలే బోరింగ్, ఎంతసేపు ఒక ఆడ మనిషితోటే ఉంటాడు, పైగా ఏమీ పలకడు, అమ్మా నాన్న మాట వింటాడు, అందుకే నాకు పెద్దగా ఇష్టం ఉండదు, ఆయన కమర్షియల్ హీరో కాదు అన్నారు. ఒకసారి ఆలోచిద్దామండి, కృష్ణుడి నుంచి తీసుకోవాల్సింది భగవద్గీతలో కొన్ని ఉన్నాయి. ఫలితాన్ని ఆశించి ఏది చెయ్యకూడదు, నీవు చేసే కర్తవ్యాన్ని నువ్వు చెయ్యి. అంత ఇష్టం ఉండిపోని పదహారు వేల గర్ల్ ఫ్రెండ్స్ అనిపించుకున్నాడు మీతోట ఆయన. పాప ఏం చేద్దాం, కలియుగంలో ఇలా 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 ఏడ్చింది మా జీవితాలంతా. పోనీ ఆ భగవద్గీత కృష్ణుడు చెప్పిందేమైనా నేర్చుకున్నారా? లేదు. ఏకపత్ని వ్రతుడైన రామచంద్రుడు కలియుగానికి ఆదర్శ పురుషుడండి. బయట పోయి ఒక ఆడపిల్లని, ఆఫీసులో ఒక ఆడపిల్లని, ఆ స్త్రీలను వేధించే వాళ్ళకు అలా వేధించకూడదురా. స్త్రీ పూజ్యు పూజనీయురాలు. ఏకపత్ని వ్రతంలో ఉండే ఒక గొప్పతనం దానికి ఉంది. తల్లిదండ్రుల మాట వినాలి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, ఇవన్నీ నేర్పించిన వాడు రామచంద్రుడు. అయోధ్య రాజు రామచంద్రుడు. భారతదేశంలో సనాతన హిందూ ధర్మానికి పునాది రామచంద్రుడు. రామ రాజ్య నిస్వార్థ స్థాపనను నేర్పించిన వాడు రామచంద్రుడు. ఇవన్నీ వెళ్ళాలంటే భగవద్గీతలోని సారాంశం తెలుసుకోవాలని నేర్పించిన జగద్గురువు కృష్ణ పరమాత్ముడు. ఈ ఇద్దరినీ మీరు అవహేళన చేసినా ఆ భగవంతుళ్ళిద్దరూ మీపై కోపం తెచ్చుకోలేదు. సమయం వచ్చినప్పుడు వాళ్ళ భక్తుడు వాళ్ళను గురువుగా దైవంగా ఆరాధించే ఆంజనేయ స్వామి మీకు చక్కటి గుణపాఠం నేర్పించడానికి వస్తున్నారు.